స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో 13 వారానికి సంబంధించిన టికెట్ ఫినాలే రేసులు మొదలైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ సీజన్ 8లో టికెట్ ఫినాలి ఎవరు సొంతం చేసుకుంటారు అన్నది సోషల్ మీడియాలో చాలా ఆసక్తిని రేపుతుంది. అయితే ఇప్పటికే కంటెండర్గా నిలిచిన కంటెస్టెంట్స్ అవినాష్, రోహిణి అయితే నిలవడం అయితే జరిగింది. అయితే ఈరోజు ఫైనల్ కంటెండర్గా టాస్క్లు పెట్టడానికి అయితే బిగ్ బాస్ సీజన్ 3 నుంచి విష్ణు, వితికా షేరు అలాగే పునర్నవి అయితే ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి టాస్క్లు ఆడించబోతున్నారు కంటెండర్గా. అయితే ఫైనల్ కంటెండర్గా టాస్క్లో ఇప్పటి వరకు ఛాన్స్ రాకపోవడంతో ఇంకా ఫైనల్ టాస్క్లో నిఖిల్కి ఆ అవకాశం రావడం జరిగింది. నిఖిల్తో పాటు అలాగే ఇంకా టేస్టీ తేజ, విష్ణుప్రియ, పృథ్వీ పోటీ పడుతున్నారు. ఈ ముగ్గురు పోటీ పడుతున్నారు. ఇంకా ఫైనల్ కంటెంట్గా టాస్క్ ఏమిటంటే స్వీట్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో భాగంగా ఎలాంటి సహాయం లేకుండా కేవలం నోటితోనే ఒక బెడ్ ముక్కను తినాల్సి ఉంటుంది. అలా ఎవరైతే ముందుగా తింటారో వాళ్ళ ఈ టాస్క్లో విజేతలుగా నిలిచి కంటెండర్గా నిలవడం జరుగుతుంది టికాటి ఫినాలికి. అయితే ఈ టాస్క్లో అయితే నిఖిల్ పోటాపోటీగా పోటీ పడి అయితే గెలవాలని పట్టుదలతో అయితే ఈ టికెట్ ఫినాలి టాస్క్లో అయితే విజయం సాధించి కంటెండర్గా అయితే నిలవడం జరిగింది. ఇంకా నిఖిల్ ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే రోహిణి, అవినాష్ అలాగే నిఖిల్ ఈ ముగ్గురు కూడా టికెట్ ఫినాలిని సొంతం చేసుకోవడానికి కంటెండర్గా అయితే నిలవడం జరిగింది. మరి వీళ్ళు ముగ్గురులో ఎవరు మొదటి ఫైనలిస్ట్ అవుతారు అనేది మరి చూడాల్సిందే. మీరు ఎవరు అవ్వాలనుకుంటే మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.